నువ్వేమనుకుంటా అనుకో, నాకు అనవసరం. వాళ్ళ నాన్నగారు తిట్టినా, వాళ్ళ తాతయ్య గారు నీకేమైనా పిచ్చట్టిందా అనే మాటలు కొన్నిసార్లు అంటన్నా, మీరు ఏదైనా అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, నేను వెళ్ళి కాసేపు ప్రశాంతంగా పాటలు పాడుకోవాలి. అదే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా ఎవరు ఏమనుకుంటే నాకేంటి అసలు అంటే దేవునితో ఒక అద్భుతమైన సహవాసం. మనకు ఖాళీ దొరుకుతుంటే ఫోన్తో తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేనితో మనకు సహవాసం?
ఫోన్తో.
ఫోన్తో. 1 గంటకి ఇచ్చాం, 4 గంటల్లో కుదరలేదు మా వాళ్ళు ఇందాక. ట్యాబులతో సహవాసం, ఇంకా దేనితో సహవాసం? లోకంలో ఉన్న అన్నిటితో సహవాసమే. బట్ బైబిల్ చెప్తున్న మాట, దేవునితో సహవాసాన్ని కలిగిన వారిగా మనము ఉండాలి. దేవునితో సహవాసాన్ని ఎందుకు కలిగి ఉండాలంటే, మనం ఎవరికి సమీపస్తులుగా మన దగ్గర ఆఫ్ చేసేసి ఉంటే బాగుండేమో, కానీ దేవుడు తర్వాత కంటిన్యూస్ అంటాడు, కాదు కాదు, నేను నీకు కొన్ని సంగతులను తెలియపరుస్తాను. కొన్ని గూఢమైన అంటే కొన్ని సీక్రెట్ థింగ్స్ ఉన్నాయి, ఎవరితో చెప్పకూడదు, నేను నీతోనే చెప్పాలనుకుంటున్నాను అంటాడు ఆయన. ఈ మాట నేను ధ్యానం చేస్తున్నప్పుడు సమూయేలుతో దేవుడు కొన్ని విషయాలు మాట్లాడాలి అని అనుకున్నాడు. కానీ సమూయేలుకు దేవుని స్వరం అర్థం కావడంలా. కానీ దేవుడే మాట్లాడుతున్నాడు సమూయేలుతో అన్న విషయం దైవజనుడైన ఏలీ గారికి అర్థమైంది. అప్పుడు ఏలీ గారు ఏమనాలి? ఆ పిల్లోడితో ఏం మాట్లాడితే అర్థమవుద్ది దేవుడా, నాతో మాట్లాడు, నేను సీనియర్ సేవకుడు కదా అని అనాలి. కానీ దైవజనుడు అంటాడు, ఇదిగో సమూయేలు, ఈసారి నీకు ఏదైనా స్వరము వినపడితే చిత్తము నాయన నేనున్నాను. ఇప్పుడు దేవునికి సమీపస్తులుగా మార్చబడ్డ మనం దేవునితో సహవాసాన్ని కలిగి ఉంటే నిశ్చయముగా దేవుడు కొన్ని సంగతులను నీకు తెలియపరచునుగాక, నీకు తెలియపరచునుగాక. ఆయన తెలియపరచాలంటే నువ్వు ఎవరితో సహవాసం చేయాలి? సహవాసం చేద్దాం. ఈ సంవత్సరం అంతా ఇప్పుడు వరకు లోకంలో ఉన్న వాళ్ళతో చేసాం. ఉదయం లెగితే ఫోన్లు చేసి ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి నానా చెత్త అంతా మాట్లాడాం, పనికి మాలిన సోదంతా మాట్లాడుతున్నాం. అవన్నీ వద్దు. కానీ ఈ సంవత్సరం అంతా దేవునితో చక్కని సహవాసాన్ని కలిగి ఉందాం. దేవుడు కొన్ని నూతనమైన సంగతులు నీకే నీకే నా దేవుడు తెలియపరచునుగాక. ఆ సంగతులు ఏమై ఉండాలంటే పరిచర్య గురించిన సంగతులు కూడా నా దేవుడు నీకు తెలియపరచాలి. సంఘమును గురించిన సంగతులు నా